రామ్ శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. మన దుర్గమ్మకు నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో అమ్మ మనకు అందిస్తున్న అద్భుతమైన వాగ్దానం ఏంటి అంటే కనుక, అమ్మను మర్చిపోయావా తల్లి, ఈ అమ్మను మర్చిపోలేదే అంటూ ఇప్పుడే విను. మెరుపు వేగంతో నీకు ఒక అద్భుతాన్ని తల్లి నీకు చూపిస్తాను. నీ కష్టాల వల్ల, దుఃఖాల వల్ల నువ్వు నన్ను పూర్తిగా మర్చిపోయావు, అవును కదూ? కష్ట విషయాలలో ఈ అమ్మ నేను నిన్ను గుర్తుపెట్టుకుంటాను. నీకు కష్టం వచ్చినప్పుడే నాకు ఎక్కువ దగ్గర కావాలి. నిన్ను బాధ పెట్టాలని నేను ఏమీ చేయను. ఎప్పుడు కూడా నీకు మంచే తలుస్తానని తెలుసు కదా. అలాంటప్పుడు ఈ అమ్మకు నువ్వు ఎందుకు దూరం అవుతున్నావు? దూరంగా ఎందుకుంటున్నావు? ఎందుకు మర్చిపోతున్నావు? బిడ్డ, నీ కష్టాలన్నీ కూడా తీర్చే బాధ్యత ఈ తల్లిది. నన్ను ఎప్పుడైతే భావించి నా భక్తులందరికీ నేను వరాలని అందిస్తాను, కష్టాలను తీరుస్తాను. నీకు ఇప్పుడు కష్టకాలాన్ని తప్పించేది కూడా నేనే. అలాంటి నీ బాధలను, కష్టాలను, వాటిల్లో మునిగిపోయి ఉన్న నిన్ను పైకి తీసుకురాకుండా ఎలా ఉంటాను? వీటిలో మునిగిపోయే ఈ అమ్మను మర్చిపోతే ఎలాగా? ఖచ్చితంగా ఈ తల్లిని కష్టాల్లోనే గుర్తుపెట్టుకో. అప్పుడే కదా నీకు అండగా ఉంటాను. నువ్వు ఏది కూడా దాచుకోకుండా, ఎంతలే అని అనుకోకుండా ఈ అమ్మ చెప్పేది విను. కావాలని నన్ను మర్చిపోలేదు అని నాకు తెలుసు. నన్ను పూజించడం మరువలేదు అని కూడా నాకు తెలుసు. అంటే నీకున్న కష్టకాలం వల్ల కొన్ని మనం.